కథ, కవిత, కథానిక శ్రోతలకు నమస్సులు. ఈరోజు మనం శ్రీమతి శ్రీదేవి విన్నకోట గారు రచించిన NIRLAKSHYAMA NEEKO NAMASKARAM అనే కథ విందాం. ప్రమాదం ఏ వైపు నుంచి ఎలా వస్తుందో తెలియదు. అనుకోకుండా వచ్చే ప్రమాదం గురించి ఏం చేయాలో, ఎలా తప్పించుకోవాలో మనకి ఎలాగో తెలియదు. అయితే కొంతమంది మనుషులు వారి నిర్లక్ష్యంతో, వ్యసనాలతో ప్రమాదాల్ని కోరి తెచ్చుకుంటే వారి కుటుంబంతో పాటు మరికొన్ని కుటుంబాలు అన్యాయమై వారి పిల్లలు అనాథలుగా మారిపోతారు. అందుకే డ్రైవింగ్ చేసేటప్పుడు కాస్త స్పృహలో ఉండండి. మనం మన జీవితాన్ని ఆనందంగా గడపాలి అంటే ముందు బ్రతికి ఉండడం ముఖ్యం. నిర్లక్ష్యంతో వ్యసనానికి బానిస అయి తన జీవితాన్ని కోల్పోవడంతో పాటు మరో 8 మంది జీవితాలను బలిగొన్న ఓ మనిషి నిజమైన కథ ఇది. కొన్నిసార్లు ఎవరైనా మంచి చెప్పినా తలకెక్కదు. వ్యసనానికి నిర్లక్ష్యానికి మూల్యం అతను ఎంత చెల్లించాడో ఈ కథలో తెలుసుకోండి. మరి కథలోకి ప్రవేశిద్దామా? NIRLAKSHYAMA NEEKO NAMASKARAM కథ, రచన శ్రీమతి శ్రీదేవి విన్నకోట. అతని నిర్లక్ష్యం 8 మంది ప్రాణాలు తీసింది. ఇది నిజంగానే జరిగిన కథ. నా జీవితంలో మరిచిపోలేని కన్నీటి వ్యధ. ఆ కథ మీకు చెప్తాను. నా పేరు వైష్ణవి. మా ఇంటి దగ్గరే నేను చిన్న కిరాణా దుకాణం నిర్వహిస్తున్నాను. ఎందుకంటే నా భర్త సంపాదనకు తోడుగా నా సంపాదన కూడా వేడినీళ్లకు చన్నీళ్ల సాయంగా ఉంటుందనే ఆశతో. మావారు కూడా ఎలాంటి భేషజాలు లేకుండా సహకరించడంతో నా దుకాణం వ్యాపారం కూడా 3 పువ్వులు 6 కాయలుగా బాగానే సాగుతూ ఉంది. అతని పేరు ఆటో శివ. మా ఇంటికి 2 ఇళ్ల అవతల ఉంటాడు. అతనికి లేని వ్యసనము, చెడు అలవాట్లు అంటూ లేవు. దానికి తోడు బాగా నోటి దురుసు మనిషి. ఎప్పుడూ ఎవరో ఒకళ్ళని తిడుతూనే ఉంటాడు. తిట్టడానికి ఎవరూ దొరక్కపోతే ఇంట్లో భార్య మీద చూపిస్తాడు అతడి ప్రతాపం. ఇంట్లో ఉన్నంతసేపు భార్యా పిల్లల్ని తిడుతూ బయటికి వెళితే ఊరి వాళ్ళని తిడతాడు. అలా చేసి కొన్నిసార్లు వేరే వాళ్ల చేత తన్నులు కూడా తిన్నాడు. అతను మెలకువగా ఉన్నంతసేపు తాగుతూనే ఉంటాడు. అసలు అతను తాగకపోతే మెలకువగా ఉండలేడేమో అని నా అనుమానం. నాకు అతన్ని చూస్తూనే కంపరంగా, చిరాగ్గా, విసుగ్గా అనిపిస్తుంది. కానీ చూడక తప్పని పరిస్థితి. ఎందుకంటే మా ఇంటి దగ్గరే కాబట్టి, అస్తమానం ఏదో ఒక సమయంలో కనబడుతూనే ఉంటాడు కాబట్టి. కనిపించినప్పుడల్లా ఓ వెకిలినవ్వు వక్రంగా నవ్వుతూనే ఉంటాడు. నేను మొహం తిప్పుకొని లోపలికి పోవడం తప్ప మరి ఏమీ చేయలేను. ఓ రోజు ఉదయం మా ఇంటి బయట వాకిలి తుడుస్తున్నాను. అప్పుడే వేరే ఊరు నుంచి వచ్చిన ప్రయాణికులు కొంతమంది ద్వారపూడి అయ్యప్ప స్వామి గుడికి ప్రయాణం చేయాలనుకున్నారు. ఆటో శివని అతని ఆటో మీద తీసుకెళ్లమని అడిగారు. నేనప్పుడు అక్కడే ఉండి వాళ్ల మాటలు వింటూనే ఉన్నాను. నేను గబుక్కున వెళ్ళి, మీరు మరో ఆటో మాట్లాడుకోండి, లేదా బస్సులో వెళ్ళండి అని చెప్పాను. వాళ్ళెవరో నాకు పెద్దగా తెలీదు, జస్ట్ ఎప్పుడో చూసిన పరిచయం అంతే. ఇంతలో ఆటో శివ నా మీద ఇంతెత్తున లేచాడు. ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు? మీ కిరాణా దుకాణానికి కూడా ఎవరినీ రావద్దని నేను ఇలా చెడగొడితే మీరు ఊరుకుంటారా? నా పేరెందుకు చెడగొడుతున్నారు అంటూ నోటికి ఏమొస్తుందో కూడా చూసుకోకుండా నానా రకాల తిట్లు తిడుతూనే ఉన్నాడు. నేనసలు అతని వైపు కూడా చూడకుండా, అతనితో మాట్లాడకుండా గుడికి వెళ్ళాలి అనుకున్న వారితో మాత్రమే మాట్లాడుతూ, చూడండి, మీరు క్షేమంగా గుడికి వెళ్ళి ఇంటికి తిరిగి రావాలి అనుకుంటే ఇతని ఆటో మాత్రం ఎక్కకండి. ఇతను అసలు ఆటోను సరిగ్గా నడపడు. ఇతనికి నిర్లక్ష్యం చాలా ఎక్కువ, ఎప్పుడూ తాగుతూనే ఉంటాడు అని చెప్పాను. అతనికి ఇప్పటికే చాలా యాక్సిడెంట్స్ చేసిన అనుభవం ఉంది. ఇతని ఆటో డ్రైవింగ్ గురించి, ఇతని తాగుడు గురించి తెలిసిన వాళ్ళు ఎవరూ ఇతని ఆటో ఎక్కరు. ఇప్పటికే యాక్సిడెంట్ చేసి 2-3 సార్లు జైలు కూడా వెళ్ళొచ్చాడు. నేను ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. మీ క్షేమం గురించే చెప్తున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి అంటూ వాళ్ళని బతిమాలాను. కానీ వాళ్ళు వినిపించుకోలేదు. ఈలోపు ఆటో శివ తిట్లు తారాస్థాయికి చేరాయి. నా బేరం చెడగొడతారా అంటూ ఏవేవో పిచ్చి పిచ్చి నోటితో చెప్పడానికి వీలులేని తిట్లన్నీ తిట్టుకోసాగాడు. ఇంతలో గుడికి వెళ్లాలనుకున్న 11 మందిలో నుంచి ఒక పెద్ద మనిషి, చూడమ్మాయి, నీ పేరేంటో నాకు తెలియదు. చావు పుట్టుకలనేవి మన చేతిలో లేవు కదా. మన నుదుటి మీద దేవుడు ఏం రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. మమ్మల్ని వదిలేయమ్మా, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో తల్లి అన్నాడు విసుగ్గా, చాలా కోపంగా. అతని విసుగులో వెళ్ళడానికి లేటవుతుంది అనే ఆరాటం తప్ప వారి క్షేమం గురించే నేను చెప్తున్నాను అనే మరో ఆలోచన కూడా అతనికి లేదు. అదే నాకు చాలా బాధగా అనిపించింది. మా చుట్టుపక్కల వాళ్ళు కూడా, వైష్ణవి, మీరు వాళ్ల మంచి కోసం చెప్తున్నా వాళ్ళేమీ వినిపించుకోకపోతే మీకెందుకు ఈ కంఠశోష, వదిలేయండి, వాళ్ల బాధలు ఇబ్బందులు వాళ్లే పడతారు అని నాకు నచ్చ చెప్పేసరికి ఇక నాకు వదిలేయక తప్పలేదు. అప్పటికీ ఆడవాళ్లతో జాగ్రత్త అండి, మీరే మీ మగవాళ్లతో మాట్లాడి ఇతని ఆటోలో వెళ్లకుండా ఒప్పించండి అని చెప్పాను. మా మగవాళ్లు వినరు మా మాట, వాళ్ల మాట వారిదే గాని చెప్పినా వినరమ్మా, అనవసరం అందులో ఒక పెద్దావిడంది. ఇక నేనేమీ చేయలేక ఆ ఆటో అతనితో వాదించలేక మా ఇంట్లోకి వచ్చేశాను. నాకు లోపలికి వచ్చాక కూడా ఎందుకో చాలా బాధగా అనిపించింది. ఆ 11 మంది ప్రయాణికులు శివ ఆటో ఎక్కి నవ్వుతూ తుళ్ళుతూ ఆనందంగా గలగల కబుర్లు చెప్పుకుంటూ గుడికి బయలుదేరారు. నేను ఆ ఆటో పూర్తిగా కనుమరుగై వెళ్లిపోయే వరకు చూస్తూనే ఉన్నాను. నాకు ఆటో ఎక్కిన వాళ్ళు ఎవరో పెద్దగా తెలియకపోయినా వాళ్ళు క్షేమంగా తిరిగి రావాలని మనసుల్లో కోరుకుంటూ ఎదురు చూస్తూ ఉన్నాను.
గుడికి వెళ్ళేటప్పుడు వారి ప్రయాణం బాగానే సాగింది. ఆ తర్వాత దర్శనం, గుళ్ళోనే భోజనాలు అన్నీ బాగానే అయ్యాయి. అంతా బాగానే ఉంది అనుకునేసరికి వచ్చేటప్పుడు జరిగింది పెద్ద యాక్సిడెంట్. మొత్తం వెళ్ళిన 11 మందిలో 8 మంది అక్కడికక్కడే చనిపోయారు. ఆటో అతను వెళ్ళేటప్పుడే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి మధ్య మధ్యలో తాగుతూనే ఆటోను అడ్డదిడ్డంగా నడుపుతుంటే వెనక నుంచి ఆయిల్ ట్యాంకర్ వచ్చి గుద్దేసిందని ఆ సాయంత్రమే ఎవరో తెలిసిన వాళ్ళు చెప్తే తెలిసింది నాకు. అయ్యో భగవంతుడా అనుకుంటూ నేను ఆ రోజు పడినంత బాధ, దుఃఖం మరి ఏ రోజు అనుభవించి ఉండనేమో, అంతగా బాధపడ్డాను. ఒక వారం రోజుల వరకు తిరిగి మామూలు మనిషిని కాలేకపోయాను. మా వారితో కలిసి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మిగిలి ఉన్న ముగ్గురిని చూసొచ్చాను. బ్రతికి ఉన్న ముగ్గురి కళ్లల్లో ఆ రోజు మీ మాట వినుంటే బాగుండేదమ్మా, వినకుండా చాలా పెద్ద పొరపాటు చేశాం అన్న బాధాకరమైన భావం కనిపించింది నాకు. నాకు కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఇక ఆటో శివ రెండు కాళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయాయి. అయితే అతి కష్టం మీద ప్రాణాలతో బతికి బయటపడ్డాడు. అతనికి రెండు కాళ్ళు లేవు ఇప్పుడు. వాళ్ళింట్లో ఇంటి దగ్గరే కూర్చొని ఉదయం పాల ప్యాకెట్లు, పేపరు అమ్ముతూ మిగిలిన సమయంలో వారి ఇంటి అరుగు మీద బట్టలు ఇస్త్రీ చేస్తూ అలా జీవితాన్ని భారంగా వెళ్లదీస్తున్నాడు. ఇప్పుడు అతని అలవాట్లు, వ్యసనాలు, నిర్లక్ష్యం అన్నీ పోయాయి. మంచి మనిషిగా మారాడు. కానీ ఏం ప్రయోజనం? చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే మాత్రం ప్రయోజనం ఏముంటుంది? అతని వల్ల కొన్ని నిండు జీవితాలు బలైపోయాయి. వెనక్కి తిరిగి తీసుకోలేని పొరపాటు జరిగిపోయింది అతని వ్యసనాల వల్ల, నిర్లక్ష్యం వల్ల. ఇప్పుడు అతని కళ్లల్లో నన్ను చూసినప్పుడల్లా పశ్చాత్తాపం, అపరాధభావం, నన్ను క్షమించండి అని నన్ను అడుగుతున్నట్టు నాకు అనిపిస్తూ ఉంటుంది. కానీ నేనేం చేయగలను? నా చేతుల్లో ఏముంది? అతను చేసుకున్న దానికి తాను అనుభవిస్తున్నాడు. ఇలా కొందరి నిర్లక్ష్యానికి, వ్యసనాలకి మరికొందరి జీవితాలు బలైపోతూ వారి కుటుంబాలు అనాథలైపోతూ ఉంటాయి. అందుకే అందరూ నిర్లక్ష్యాన్ని వదిలేసి తమ కోసం కాకపోయినా తమపై ప్రాణాలు పెట్టుకుని బ్రతికే వారి కోసమైనా సరే వారు జాగ్రత్తగా ఉంటూ వారిని వారు కాపాడుకుంటూ మిగిలిన వారి జీవితాలను కూడా జాగ్రత్తగా ఉంచాలి అని నేను కోరుకుంటున్నాను. ఇంతకు మించి మీకు నేనేం చెప్పగలను? NIRLAKSHYAMA NEEKO NAMASKARAM అని తప్ప. కథ విన్నారు కదా. దయచేసి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలు కూడా కాపాడండి. కథ విన్న శ్రోతలందరికీ ధన్యవాదములతో నమస్సులు. పఠనం మీ Ambalam Parthasarathi.